దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం పంచుకుంటున్నాము. ఈ సమయంలో దేవుని యొక్క వాక్య భాగము మనము చూసుకుందాము. ప్రియులారా, దేవుని యొక్క గుడారంలో, పరిశుద్ధమైన స్థలములో ఎవరు నివాసం ఉంటారు అనే అంశం మీద మనం కొన్ని నిమిషాలు ప్రభు సన్నిధిలో మనం పాలు పంపులు పంచుకుందాము. దేవుని యొక్క ఈరోజు ఆయన పరిశుద్ధ పర్వతం మీద లేదా గుడారంలో ఎవరుంటారు అనే వాక్యాన్ని మనం ఆలోచిద్దాము. దావీదు మహారాజు రాసిన కీర్తనలు 15వ కీర్తన మొదటి రెండు చరణాలు చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా మనకి సెలవిస్తుంది. దయచేసి చదవండి ఎవరైనా.
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు?
నీ పరిశుద్ధ పర్వతము మీద
పరిశుద్ధ పర్వతం మీద.
నివసింపదగిన వాడెవడు?
అది అక్కడ ఆఫ్ చేయండి. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేసుకుంటున్నాం ప్రియులారా. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము అంటున్నాడు కదా, యెహోవా తండ్రి నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవరు? అతిథి అంటే మనం ఆలోచన చేసుకున్నట్లయితే చుట్టాలు, బంధుమిత్రులు, స్నేహితులు, అభిలాషులు, వీరందరూ కూడా మన జీవితంలో ఆరోగ్యము బాగున్నా బాగు లేకపోయినా వీరందరూ కూడా వచ్చి మనలను పలకరింపుగా రిసీవ్ చేసుకొని మరలా తిరిగి వెళ్ళిపోతారు అతిథులు. ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో ఏమంటున్నాడంటే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివాసం ఉండేవాడు ఎవరు? ఆయన దగ్గర చుట్టాలనేవాడు అందరూ చుట్టాలే, కానీ నివాసం ఉండేవారు ఎవరనేది మనము ఆలోచన చేసుకుందాం. రెండవ శరణములో అంటున్నాడు కదా, ఎవరుంటారంటే యథార్థమైన ప్రవర్తన కలిగిన వారట. దేవుని స్తోత్రం చెప్దామా? యథార్థమైన ప్రవర్తన కలిగిన వారు. ఈ క్రిస్మస్ దినాల్లో దేవునికి నేను పని చేస్తున్నాను, దేవుని మందిరాన్ని అలంకరిస్తున్నాను, దేవుని మందిర పనులకు ఏదైనా నేను ఆర్థికమైన సహాయమును అందిస్తున్నాను, ఇదే యథార్థమైన పని అనుకుంటారు. కానీ అది కానే కాదు. యథార్థమైన పని ఏంటంటే, యోసేపుని ఐగుప్తులో ఒక మంత్రిగా నియమించడం జరిగింది. మంత్రిగా నియమించిన తరువాత ఆ యొక్క ఐగుప్తి రాజు యొక్క భార్య ఇతని మీద కన్నుబడ్డది, యోసేపు మీద. అతన్ని కావాలని కోరుకుంది. ఆమె పట్టుకున్నా సరే ఆవిడ వదిలించుకొని వెళ్ళిపోయడం జరిగింది. దేవుని స్తోత్రం చెప్తామండి. అది యథార్థమైన ప్రవర్తన. ఈ రోజుల్లో అమ్మాయికి అబ్బాయి కావాలనుకోండి, తన నచ్చినోడు దొరికాడు అనుకోండి, విడిచిపెడతాం లేదు. అబ్బాయికి నచ్చిన అమ్మాయి దొరికిందనుకోని విడిచిపెట్టడము లేదు. జైలుకైనా వెళ్తాం. తల్లిదండ్రులతో తప్పు అని చెప్పినా సరే మందలించిన కొట్టినా పడతాము. ఇతరులు ఏదనుకున్నా పర్వాలేదు అని పాపం చేయడానికి ముందుకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి మనం అనుకుంటాం మందిరంలో అనేకమైన దేవుని పనులు చేస్తూ ఉంటాం, కానీ యథార్థమైన ప్రవర్తన చేయడం లేదు. యోసేపు చక్కటి యథార్థమైన ప్రవర్తన చేశాడు కాబట్టి అటువంటి వారు దేవుని యొక్క పరలోకములో ఉండడానికి అవకాశం ఉంటుంది. దేవుని స్తోత్రం చెబుదామండి. రెండో వచనంలో ఇంకేమంటున్నాడంటే, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు. ఎంత చక్కటి మాట చూడండి. నీతిని అనుసరించి జీవించాలంటండి. ఆ నీతిని అనుసరించి జీవించిన వ్యక్తుల్లో ఒకరు మనకు కనపడుతున్నారు. ఆదికాండము 7వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం ఆలోచన చేసుకున్నట్లయితే, దేవుడే నీతిమంతుడని నోవాహు గారిని ఎంచడం జరిగింది. చూస్తారా?
యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట
యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా దేవుని స్తోత్రం, హల్లెలూయా.
చూచితిని.
ఎవరు చూశారు చెప్పండి? దేవుడు చూశాడు. నేను మంచోడిని అంట పాస్టర్ గారు చెప్తున్నారు, పాస్టమ్మ గారు చెప్తున్నారు, సంఘ పెద్దలు చెప్తున్నారు, సంఘ విశ్వాసులు చెప్తున్నారు. నేను మంచోడిని, నేను మంచిదాన్ని అని వీళ్ళు చెప్పడం కాదండి. ఎవరు చెప్పాలి? ఎవరు ఎంచాలి? దేవుడే ఎంచాలి. నోవాహు గారిని దేవుడే ఎంచాడంట. యథార్థపరుడు ఎవరు? యోసేపు కనపడుతున్నారు. నీతిమంతుడు ఎవరు కనపడుతున్నారు?
నోవాహు కనపడుతున్నాడు కాబట్టి నోవాహు ఈ తరములో ఏంటి, ఈ తరంలో ఎంతమంది ఉన్నారండి? సుమారు 750 కోట్ల మంది దగ్గరగా ఉన్నారు. ఇంతమందిలో దేవుడు ఎంచాలి, ఎవరు పరిశుద్ధులు, ఎవరు నీతిమంతులు, ఎవరు యథార్థముగా ఉంటున్నారు, దేవుని సన్నిధిలో ఎవరు ఉంటున్నారని ఎవరైతే దేవుని చేత ఎంచబడతారో వారే పరిశుద్ధమైన గుడారములో నివసించడానికి, అతిథిగా ఉండడానికి వారికి అవకాశం ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఇన్స్ట్రుమెంట్స్ బాగా ప్లే చేస్తున్నాను, నేను మంచి సింగర్ని, నేను మంచి డాన్సర్ని, నేను మంచి వాక్యం చెప్తాను, నేను బాగా వాక్యం చదువుతాను. వీరిని కాదండి, ఆయన తీసుకునేవాడు. ఏమంటున్నాడు? యథార్థమైన ప్రవర్తన గలవారిని, రెండవది నీతిగా ఎంచబడిన వారిని, మూడోది ఏంటంటే అందులోనే రెండవ శరణములోనే మనకు కనపడుతుంది, హృదయపూర్వకముగా నిజము నిజము పలుకువాడు.
పలుకువాడు. పలుకువాడు.
ఈ రోజుల్లో పలుకుతున్నారండి. దేవుని సేవకులు ఎదుట నిజం పలుకుతూ లేదు, మందిరంలోనే నిజం పలుకుతూ లేదు, సొసైటీలో కూడా నిజం పలుకుతూ లేదు. అయితే దేవుని ఎదుట, సొసైటీ ఎదుట, రాజు ఎదుట మేము అబద్ధమాడము, నిజమే చెబుతాం. మా దేవుని తప్ప రెండవ దేవుణ్ణి మేము పూజించనే పూజింపము. మేము చచ్చినా, మీరు ఏమి చేసినా, అగ్నిగుండంలో పడవేసినా పర్వాలేదు, కానీ మా దేవుడు యెహోవాయే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరు పలికారంటే షడ్రక్, మేషక్, అబేద్నెగోలు. వారు ఏం చేశారండి? హృదయపూర్వకముగా అండి, యథార్థముగా నీతిని అనుసరించి యథార్థముగా నిజమే పలికారు. ఆ రాజు చంపుతాను, మిమ్మల్ని మంచి అగ్నిగుండంలో పడవేస్తాననే సరే భయపడకుండా వారు నిజమే పలికారు. మరి వారు వెళ్తారా? చూడండి, ఎవరు వెళ్తారు ఒకసారి ఆలోచించేయండి. ఎంత దేవుని యొక్క మాటలు స్పష్టంగా రాయబడి ఉన్నదన్నమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ఈ కీర్తనకారుడు ఎవరు? ఈ కీర్తనకారుడు దావీదు రాజు. చక్కని కీర్తన, దేవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవరు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వారు ఎవరు అంటే ఈ మూడు క్వాలిటీస్ కనపడాలి. వారే దేవుని సన్నిధిలో ఉండడానికి, వారే దేవుని సన్నిధిలో నివసించడానికి, వారే దేవుణ్ణి కొనియాడడానికి, వారే దేవుణ్ణి స్తుతించడానికి, వారే దేవుణ్ణి ఘనపరచడానికి, వారే దేవుణ్ణి నిరంతరము వారి యొక్క స్తుతుల మీదే పరిశుద్ధాత్మ దేవుడు నివసించడానికి కూడా ఇష్టపడుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని ఘనపరచడానికి, ఆయన్ని కొనియాడడానికి ఈ మూడు క్వాలిటీస్ మనకు ఉంటే మనము కూడా పరిశుద్ధాత్మ యొక్క నివాసంలో ఉండడానికి, ఆయన గృహంలో నిత్యము ఆయనను స్తుతించడానికి గొప్ప భాగ్యము నీకు నాకు దేవుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనము ఎలా ఉంటున్నాము, ఏ జీవితం గడుపుతున్నాము, ఎలా జీవిస్తున్నాం అనేది మనము కూడా ఆలోచన చేసుకోవాలి. దేవుని స్తోత్రం చెప్తారా? చెప్పండి, మరోసారి చెప్పండి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలా ఉంది మన పరిస్థితి, ఎలా ఉంది మన పరిస్థితి అనేది మనం కూడా ఆలోచన చేసుకోవాలి. దేవుడు అంటే భయం లేదు. నేటి దినాన్ని ప్రార్థన జరుగుతూ ఉన్నది. వారు తినేసి, వారు పక్కలేసుకొని ఫుల్లు తినేసి, ఏమిటి తర్వాత ఏమంటున్నారండి, నాకు ఈ కాలు నొప్పండి, నాకు నడుము నొప్పండి, నాకు పొట్ట నొప్పండి, నాకు ఏదో వస్తున్నాయి అయ్యగారు ఇలా అంటున్నారు. కానీ దేవుడు వచ్చే రాకడలో కూడా అందరూ కూడా పెండ్లికి ఇచ్చుకుంటూ, పెండ్లి చేసుకుంటూ, గృహాలు కట్టుకుంటూ, భూములు కొనుక్కుంటూ, ఆస్తిని సంపాదించుకుంటూ, ఏమండి బట్టలు మంచి బట్టలు ధరిస్తూ ఈ లోకం మీద ఆకర్షణీయంగా ఉంటారంట. కానీ ఆయన గుడారాన్ని ఎప్పుడు కూడా జ్ఞాపకము చేసుకోలేరు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఓ చక్కని మాట రాయబడి ఉన్నది. 11:15 చదవండి.
చదవండి.
హెబ్రీయులకు రాసిన పత్రిక. వారు ఏ దేశం నుండి వచ్చితురో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరలా వెలుటకు వారికి వీలు కలుగును.
వారు ఏ దేశం ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
ఏమిటి, మనం ఏ దేశం నుండి వచ్చాము? పరలోకము నుండి వచ్చాము. ఏ దేశం నుండి వచ్చామండి? మన పరలోకము నుండి దేవుడు ఆర్డర్ వేస్తే, దేవుడు పంపిస్తే మనం వచ్చాము.
ఈ జగతి పునాది వేయబడక ముందే ఆయన యొక్క మైండ్లో మనము ఉన్నాము. ఆయన పంపిస్తేనే వచ్చాము. ఆయన పంపించినప్పుడు ఎలా వచ్చాం చెప్పండి? పంపించినప్పుడు బంగారం పట్టుకొని వచ్చామండి?
లేదు.
మీరు ఏం పట్టుకొని వచ్చారు? మీరు
ఖాళీ చేతులతో.
అమ్మ ఫోన్ పట్టుకొని వచ్చారా? ఏం ఫోన్ పట్టుకొని వచ్చారు? ఆయన పంపించినప్పుడు అమ్మా ఏది కూడా మనం పట్టుకొని రాలేదు, వట్టి చేతులతోనే వచ్చాం. మరలా వట్టి చేతులతోనే వెళ్ళిపోతాం.
వెళ్తాం.
అది జ్ఞాపకం చేసుకోవాలి.